సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక హుజూర్ నగర్ రోడ్లో గాలి రమేష్ నాయుడు అండ్ బ్రదర్స్ స్థలమందు అయ్యప్ప స్వాములకు శివ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు స్వాముల అన్నదాన కార్యక్రమానికి దాతలు రాయపూడి శ్రీనివాస్, ఉమామహేశ్వర లక్ష్మీనారాయణ. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గాలి శ్రీనివాస్ నాయుడు మరియు దాతలు పాల్గొన్నారు.